గమనించారో లేదో మార్కెట్లో స్నానం చేయడానికి ఎన్నో రకాల సబ్బులు ఉన్నాయి కానీ బట్టలు ఉతికేందుకు వాడే సబ్బులు సర్ఫ్లు తక్కువే ఉన్నాయి ఈ కరోనా వచ్చాక డిటర్జెంట్లు సర్ఫ్ల వాడకం బాగా పెరిగింది ప్రజలు పరిశుభ్రతపై ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు అందువల్ల బట్టల సబ్బులు సర్ఫ్లు ఎక్కువగా కొంటున్నారు అందువల్ల ఈ సబ్బులు సర్ఫ్లు పరిశ్రమకు మంచి భవిష్యత్తు ఉంది ఏరియల్ రిన్ సర్ఫ్ ఎక్సెల్ టైడ్ నిర్మా వీల్ ఘడి వంటివి ఇప్పటికే ఉన్న వాటి ధర చాలా ఎక్కువ వాటికంటే తక్కువ ధరకే సరుకు అమ్ముతూ నాణ్యతలో రాజీ పడకపోతే ఈ వ్యాపారంలో గట్టి పోటీనిస్తూ నిలదొక్కుకోవచ్చు ఎలాగో మనకు అర్థమయ్యేలా సింపుల్ భాషలో తెలుసుకుందాం మీరు బట్టల సబ్బులు సరుకులు బిజినెస్ చేయదలిస్తే ముందుగా ఏ ఏ ముడి పదార్థాలు ఎలా కలపాలో తెలుసుకోవాలి ఎంత బడ్జెట్లో తయారు చేయాలో ఆలోచించుకోవాలి ఇందుకు సంబంధించి ప్రభుత్వం మీకు పూర్తి ట్రైనింగ్ ఇస్తుంది యూట్యూబ్ ద్వారా కూడా మీరు వీడియోలు చూడడం ద్వారా చాలా త్వరగా ఇది నేర్చుకోగలరు ఈ ట్రైనింగ్ తీసుకున్నాక సబ్బులు లేదా సర్ఫుల తయారీ యంత్రాన్ని కొనాల్సి ఉంటుంది ఈ యంత్రాలకు సంబంధించిన వీడియోలు కూడా యూట్యూబ్లో వందల కొద్దీ ఉన్నాయి ఈ రోజుల్లో సబ్బులు సరుఫ్ల తయారీకి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు యంత్రాలే అన్ని చేస్తాయి మనం చేయాల్సిందల రకరకాల పొడులను ఏవి ఎంత మోతాదులో కలపాలో డిసైడ్ అవ్వాలి వాటిని కలిపే యంత్రంలో వేస్తే అదే ప్యాకింగ్ చేసేసి ఫైనల్ ప్రోడక్ట్ ఇస్తుంది ప్యాకింగ్ కవర్లకు సంబంధించి ప్రత్యేకంగా బండిల్స్ తయారు చేయించుకోవాలి ఈ బండిల్ యంత్రానికి సెట్ చేశాక ముడి పదార్థాలు ఇచ్చి ఆన్ చేస్తే ఆటోమేటిక్ గా ప్యాకింగ్ అయిన సర్ఫ్ ప్యాకెట్లు వచ్చేస్తాయి సబ్బుల విషయంలో సోప్ కేకులు తయారవుతాయి వాటికి పైన రేపర్ మనమే చుట్టి గమ్తో అతికించాల్సి ఉంటుంది మీరు రెండు గదుల్లో ఈ పరిశ్రమను పెట్టుకోవచ్చు కుటుంబ సభ్యులంతా కలిసి పనిచేస్తే అదనపు సిబ్బంది అవసరం ఉండదు మొదట్లో ఇలా చేసి వ్యాపారం పెరిగాక అప్పుడు ఉద్యోగులను నియమించుకుంటే మంచిదే రా మెటీరియల్ ప్యాకేజింగ్ కవర్లు యంత్రాలు ఇన్సూరెన్స్ లైసెన్స్ రిజిస్ట్రేషన్ వంటివి ముందుగా అవసరం వ్యాపారం పెరిగాక యాడ్స్ కూడా చేసుకోవాలి సపోజ్ గడి యాడ్ మీరు టీవీలో చూసి ఉంటారు అలాగే సింపుల్ యాడ్ చేసుకుని రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్లను అతి తక్కువ ధరకే ప్రసారం చేయించుకోవచ్చు ముందుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కంపెనీ పేరు చెప్పాలి ఆ పేరుపై మీకు ఓ పాన్ కార్డ్ ఇస్తారు నలుగురు కంటే ఎక్కువ సిబ్బందితో వ్యాపారం చేయాలనుకుంటే లేబర్ సర్టిఫికేట్ పొందాలి ఈ మీ సేవా కేంద్రం ద్వారా మీ వ్యాపారానికి సంబంధించి పూర్తి వివరాలు పొందొచ్చు అలాగే ఎంత ఖర్చు అవుతుంది ఎలా ప్రారంభించాలి యంత్రాలు ఎలా పొందాలి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏంటి వంటి వివరాలన్నీ ఇక్కడ తెలుసుకోవచ్చు మీకు కేంద్ర ప్రభుత్వం ముద్రా స్కీమ్ ద్వారా యాభై వేల నుంచి పది లక్షల వరకు లోన్ ఇస్తుంది దాన్ని పొంది వ్యాపారం ప్రారంభించవచ్చు మీరు సర్ఫ్లు సబ్బులు తయారు చేసుక వాటిని మీకు దగ్గరలోని షాపుల్లో అమ్ముకోవచ్చు మీరు వ్యాపారులకు ఎక్కువ లాభం ఇవ్వచూపితే అప్పుడు వారు మీ ఉత్పత్తులని కస్టమర్లకు అమ్మేందుకు ప్రయత్నిస్తారు మీరు నాణ్యతలో రాజీ పడకుండా ఇవ్వగలిగితే నెక్స్ట్ టైం కస్టమర్లు అదే ప్రోడక్ట్ కావాలంటారు అప్పుడు మీరు వ్యాపారులకు ఇచ్చే లాభాన్ని తగ్గించినా వ్యాపారులు వేరే దారి లేక మీ ప్రోడక్ట్ అమ్మేందుకు సిద్ధపడతారు ఒక్కోసారి మీ ఉత్పత్తిని వేరే కంపెనీల సబ్బులకు ఫ్రీగా ఇవ్వచ్చు అప్పుడు ఆ ఫ్రీ ప్రోడక్ట్ వాడిన కస్టమర్లు నెక్స్ట్ టైం అదే కొనుక్కునేందుకు సిద్ధపడతారు ఇది మరీ చిన్న వ్యాపారం కాదు కనీసం ఐదు నుంచి పది లక్షల దాకా పెట్టుబడి అవుతుంది లాభాలు కూడా వెంటనే రావు ఓ ఐదారు నెలలు కష్టం తప్పదు ఆ తర్వాత మాత్రం క్రమంగా వ్యాపారం పుచ్చుకుంటుంది ఇప్పటి వరకు వచ్చిన ఏ సబ్బుల కంపెనీ సరఫు కంపెనీలు నష్టపోలేదు